Kumar గారితో ఉన్నాం. ఆయన ఏయూ ప్రొఫెసర్, సోషియాలజీ ప్రొఫెసర్. ఇప్పటి వరకు అసలు ఏయూ ఏంటి, అసలు ఈ స్టేట్ ఏంటి, మూడు రాజధానులు ఏంటి, వీటన్నిటి మీద ఎంతో డిస్కస్ చేసాం మనం. అయితే ఇప్పుడు కొత్తగా బ్రేకింగ్ ఏంటంటే, ఉత్తరాంధ్రకి సంబంధించిన tdp లీడర్లు సడన్గా వాళ్ళ వాయిస్ చేంజ్ చేశారు. వాళ్ళు ఇప్పటి వరకు మొన్న వాళ్ళ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలు కూడా అమరావతితో ఉన్న వాళ్ళు కాస్త లేదు అమరావతిని ఇప్పుడు రాజధానిగా చేస్తే చాలా కష్టం, vishakapatnam మే కరెక్టు రాజధానిగా అని వాళ్ళు ప్లేట్ ఫిరాయించారు. మరి ముఖ్యంగా అచ్చెన్నాయుడు, ఆ తర్వాత భరత్, శ్రీభరత్, వీళ్ళు ఇలా మారడానికి గల కారణాలు ఏంటి సార్? మీరు చెప్పాలి సార్, అసలు ఏంటి వీళ్ళు సడన్గా ఇట్లా ఎందుకు చేంజ్ అయినట్టు?
అంటే దానికి రియాక్షన్ అమరావతి ఒకవేళ టూ థౌజండ్ నైన్ ఈ ఎలక్షన్స్లో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఎలక్షన్స్లో tdp వచ్చినట్టయితే అమరావతిని క్యాపిటల్గా చేస్తామని ముందు మేనిఫెస్టోలో పెట్టారు, ప్రకటించారు.
ప్రకటించారు.
అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత అమరావతిని క్యాపిటల్గా నిర్ణయించాడు ఆయన.
అవును,
అవి ఏం చేశారు ఆయన, అటు దొనకొండని, నూజివీడని, తర్వాత ఈ మార్చాడు. మార్చి చివరకు అమరావతిని ఫిక్స్ చేశాడు అతను.
మైండ్గా మారాడు,
ఫైన్ మార్చాడు, అక్కడ ఎక్కడెక్కడ మార్చాడు. మార్చిన తర్వాత అంటే అతను భూములు మాత్రం ఒక దగ్గర కొనిపించుకున్నాడు ఆ వర్గం చేత కొనిపించుకొని.
శ్రీభరత్ కూడా ఉన్నాయి కదా సార్,
అతనికి ఉన్నాయి, అతనికి ఉన్నాయి. ఇప్పుడు ఆ సామాజిక వర్గంలో బలమైన వాళ్ళందరి చేత కొనిపించు కొనుక్కున్నారండి. బయట వాళ్ళు కొంతమంది కూడా ఉండొచ్చు, వీళ్ళందరి చేత కొనిపించుకున్నారు, ఉన్నారు.
ఉండొచ్చు, ఎల్లో మీడియా అధిపతులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు
మంగళగిరిలో ఇవన్నీ అన్నారు, దొనకొండ, మంగళగిరి, నూజివీడు ఇవన్నీ చివరికి అక్కడ పెట్టారు.
అన్నారు. అవును అన్నారు.
ఈ పెట్టిన తర్వాత ఏమైంది, ఆయన గ్రాఫిక్స్లో ఇక అమరావతి అనేది New York, San Francisco, London, Tokyo, Singapore నగరాలని మించిన ప్రపంచ వరల్డ్ సిటీని కడతాను అని ఆయన చెప్పాడు.
Singapore
చెప్పిన తర్వాత అవన్నీ గ్రాఫిక్స్లో చూపించారు. చూపించిన తర్వాత ప్రజలకి ఒకటి అనిపించింది, కొద్దిలో కొంతమందికి, అమ్మ బాబోయ్ అమరావతిని ఇంతలా కట్టిస్తున్నాడా, కడతాడో లేదో తెలియదు, గ్రాఫిక్స్ అలా నమ్మించారు. అయిన తర్వాత అతన్ని చిత్తుగా వాడుకొట్టారు. ఇప్పుడు మళ్ళీ ఏంటి, ఈ ఈ ఎలక్షన్స్లో మళ్ళీ అమరావతిని మళ్ళీ తీసుకొచ్చాడు.
తీసుకొచ్చాడు, తెర మీద తెచ్చాడు,
తీసుకొచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు ఇంటర్నల్గా ఒక డిస్కషన్ జరిగింది దీని మీద.
జరిగింది.
మళ్ళీ అమరావతి అయితే ఏమాత్రమైనా ప్రమాదం జరుగుతుందేమో, తర్వాత గెలిచాక చూసుకోవచ్చు, అప్పుడు ఏం చేద్దామంటే ముందు ఈ అమరావతి అనే దాన్ని సస్పెన్షన్లో పెట్టి పక్క తీసిద్దాం, మేనిఫెస్టోలో మినీ మేనిఫెస్టోలో తీసేశారు.
ఆ, ఒకవేళ ఏమైనా ఉత్తరాంధ్ర ప్రజలు కానీ రాయలసీమ ప్రజలు కానీ ఏవైనా ఒకళ్ళు నెగిటివ్ ఓటి తిరగబడతారేమో, ఎందుకంటే చూశారు మనం అటు రాయలసీమ నుంచి కానీ ఇటు ఉత్తరాంధ్ర కానీ ఈ విశాఖ గర్జన, ఉత్తరాంధ్ర గర్జన, అటు రాయలసీమ మొత్తం అందరూ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిల వరకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ జరిగి అసలు ఈ అమరావతి అగెనిస్ట్గా బ్రీడ్ స్ట్రాంగ్గా ఈ రెండు ప్రాంతాల్లో పడిపోయింది.
పడిపోయింది. ముద్ర.
ఆ భయం మళ్ళీ ఒకసారి అనిపించి ఎందుకు మనం రిస్క్ తీసుకోవాలనేది అమరావతిని తీసేసి ఇప్పుడు మామూలుగా ఆ మేనిఫెస్టోలో తీసేశారు.
ఓకే.
వచ్చిన తర్వాత ఏం మాయ చేస్తాడనేది మనకు తెలియదు.
మళ్ళీ అది వేరే.
ఒకవేళ మళ్ళీ అతను తెర మీదకి తీసుకొచ్చినట్టయితే అమరావతిని, అంటే తెర మీదకి తీసుకొచ్చాడు అంటే అది నాటకం సినిమా కాదు, కానీ చేసే యాక్టివిటీస్, ఎలకేషన్ ఆఫ్ ఫండింగ్స్ ఆ వాటి ద్వారా తెలిసిపోతుంది.
అవును.
తెలిసిపోతుంది. ఇప్పుడు ఓపెన్ కదా, ట్రాన్స్పరెంటే కదా, తెలుసుకోవడం ప్రజలు కొద్దిగా ఒక ఆరు నెలలు వన్ ఇయర్ ఆగుతారు. ఆగిన తర్వాత అప్పుడు ఇటు ఉత్తరాంధ్ర కానీ అటు రాయలసీమ ప్రజలు కానీ ఇష్యూ టేకప్ చేస్తారు.
ఓకే.
అది ఏ రకంగా మలుస్తుంది అనేది అప్పుడు ఆ టైం నిర్ణయిస్తుంది.